గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు తెలుగు రాష్ట్రాలు గజగజ వణికిన విషయం తెలిసిందే. వరదలు చుట్టుముట్టాయి. తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితులను ఆదుకునేందుకు ఇప్పటికే సినీ సెలబ్రిటీలు తమ వంతుగా విరాళాలు ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే తాజాగా mega power star Ram Charan ముందుకు వచ్చారు. రెండు తెలుగు రాష్ట్రాలకు భారీ విరాళాన్ని ప్రకటించారు. తెలంగాణకు 50 లక్షలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 50 లక్షలు చొప్పున మొత్తం కోటి రూపాయలను విరాళంగా అందజేయనట్లు ప్రకటించారు. ఇది తెలుగు రాష్ట్రాల ప్రజలు అండగా ఉండాల్సిన సమయం అని అన్నారు mega power star Ram Charan. వర్షాలు, వరదల వల్ల ఇబ్బందులు పడుతున్న తెలుగు రాష్ట్రాల ప్రజలకు మనం తోడుగా అండగా ఉన్నామంటూ చేయూత అందాల్సిన సమయం ఇది. నా వంతు బాధ్యతగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్కు కోటి రూపాయలు విరాళంగా ప్రకటిస్తున్నాను. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఈ పరిస్థితి నుంచి త్వరగా బయటపడాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నానని ఎక్స్లో రామ్ చరణ్ పోస్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా mega power star Ram Charan కోటి రూపాయల విరాళం ఇవ్వడంతో శభాష్ అంటుందట టోటల్ ఇండస్ట్రీ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇప్పటికే పలువురు సినీ ప్రముఖులు రెండు తెలుగు రాష్ట్రాల వరద బాధితులకు ఆదుకునేందుకు ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ప్రభాస్ 2 కోట్లు, చిరంజీవి కోటి, బాలకృష్ణ కోటి, అల్లు అర్జున్, మహేష్ బాబు, ఎన్టీఆర్, సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్, వెంకీ అట్లూరి, అనన్య నాగల్ల విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే.